నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే కొంచెం వీడియోలు ఎంత అయినప్పటిదాకా కూడా చాలా చివరి దాకా చూడండి. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. ఎందుకంటే మనకి కొ- చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు కలుగజేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అది ఎలాగా, ఏంటి ఆ విషయాలన్నీ కూడా వీడియోలో మనం చాలా కులంకషంగా చర్చించుకుందాం. అలాగే మనకి కొన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మనకు కొన్ని లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది ఆర్థిక పరంగా అవ్వచ్చు, అలాగే మానసిక పరంగా కూడా కొంతమంది మనల్ని ఇబ్బందులు పెట్టే మాటలతోటి బాధ పెట్టేవారు. ఈ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు. ఈ ధనిష్ట నక్షత్రం కోసం కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే శతభిష నక్షత్రం అండి, మోస్ట్ పవర్ఫుల్ నక్షత్రం శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం చాలా సైలెంట్ అన్నమాట. ఈ పూర్వభాద్ర నక్షత్రం వీరికి ఏం జరిగినా సరే చాలా ప్రతి విషయంలో కూడా సైలెంట్గానే జరుగుతూ ఉంటుంది. అది మనకి ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, మనం చేసే పనులు అవ్వచ్చు, అంతా కూడా చాలా నెమ్మదిగా ప్రతీది కూడా చాలా చక్కగా జరుగుతుంటది. కానీ కొన్ని విషయాల్లో మనకి జరిగేటువంటి విషయాలు మన జీవితంలో చాలా ఆశ్చర్యపోయేటువంటి విధంగా కూడా మనకి ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. ఆ వీడియో ఆ విషయాలు కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం ఈ విశ్వావసునామ సంవత్సరంలోని ఆదాయం కన్నా ఖర్చు విపరీతంగా ఉంటుంది. ఆదాయం ఒక పది రూపాయలు సంపాదించుకున్నామంటే మాత్రం ఆ రోజు ఖర్చు మాత్రం వంద రూపాయలు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. మరి మన సంపాదన అనేది ఎక్కడి నుంచి తీసుకురావాలి? పది రూపాయలు సంపాదిస్తున్నప్పుడు వంద రూపాయలు ఖర్చు అవుతున్నప్పుడు మరి సంపాదన ఎక్కడి నుంచి తేవాలి? ఇదే మనకి ఆర్థిక సమస్యలకి ఒక పెద్ద మూలం. అలాగే కొంచెం మన ఇబ్బందులు పడడానికి కూడా చాలా మూల కారణం కూడా ఇక్కడే మొదలవుతుంది. దీనికి తోడుగా శని తాలూకా ప్రభావం, అంటే మిగతా ద్వాదశ రాశులకి శని తాలూకా ప్రభావం ఉంటుందా అంటే వస్తుంటది, పోతుంటది, చాలా హ్యాపీ పర్లేదు ఏడున్నర సంవత్సరాలు లేదంటే అష్టమ శని లేదంటే ఏలినాటి ఏలినాటి శని అర్ధాష్టమ శని, ఇది వేరే విషయం. కానీ మనకి ఏటో కానీ కుంభరాశి వాళ్ళకి జీవితాంతం కూడా ఈ శని తాలూకా ప్రభావం ప్రతి విషయంలో కూడా మనం చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం, మన కెరియర్ విషయం నుంచి చూసుకున్నట్లయితే మాత్రం మన పక్కనే ఏదో శని ఏదో దరిద్రం వెంటాడుతున్నట్టుగానే ఏ పని చేద్దామన్నా సరే చదువుకున్న దగ్గర నుంచి ముసలి వయసు వచ్చేదాకా కూడా ఏ పని కూడా జీవితంలోని అమ్మయ్య నేను సక్సెస్ సాధించాను అనేది ఏది లేకుండా ప్రతి పనిలో కూడా అంటే మనకి ఏ పని అవ్వదా అంటే మాకు ఎన్నాళ్ళు జరిగింది మేము ఎంత హ్యాపీగానే ఉన్నామంటే జరుగుతుంటది. కానీ ప్రతి విషయంలో కూడా ఏదో ఒక పుల్ల అడ్డు పుల్ల అనేది వస్తూనే ఉంటుంటది. ప్రతి పని కూడా కష్టం లేకుండా నేను సక్సెస్ సాధించాను అనేది ఉండదు. ప్రతి విషయంలో కూడా మిగతా వారు మనకన్నా ఒక టెన్ పర్సెంట్ హ్యాపీగా సక్సెస్ఫుల్ అని ఈజీగా చేసుకుంటే మనం ప్రతి విషయంలో కూడా కష్టపడి, కష్టపడి, కష్టపడి సాధించుకోవాల్సి ఉంటుంటది. ఈ విషయాల్లోనే మన జీవితంలో చాలా కోల్పోతుంటామండి. మరీ ముఖ్యంగా స్నేహితుల్ని కొన్ని విషయాల్లో కోల్పోతుంటాము. అంటే ఈ కోపం, డిప్రెషన్ వల్ల స్నేహితులతో ఎక్కువగా మనం టైం స్పెండ్ చేయలేకపోవడం, ఈ ఆర్థికపరమైన ఇబ్బందులతోటి మన కష్టాలు, మన ఇబ్బందులతో ఉండడం వల్ల ఫ్రెండ్స్ తోటి సరిగ్గా మేనేజ్ చేసుకోలేకపోవడం వల్ల ఫ్రెండ్స్ మనల్ని దూరం చేస్తారు. మరీ ముఖ్యంగా ప్రేమ, మనం ప్రేమించిన వారు కూడా మనం దూరం అయిపోతాం. వాళ్ళ ప్రేమను మనం పొందలేకపోతాము. కొన్ని విషయాల్లో ఫ్యామిలీ ప్రేమ అనేది మనం రెండు చూసుకున్నట్లయితే ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తాము, ప్రేమకి కూడా మనం దూరం అయిపోతాము. అలాగే బరువు బాధ్యతలు, ఇంట్లో ఉన్నటువంటి బరువు బాధ్యతలు అన్నీ కూడా మన తల మీదే పడతాయి. మనకు ఉన్నటువంటి స్కోప్ చాలా చిన్నదైనప్పటికీ కూడా మన కుటుంబాన్ని కూడా మొత్తాన్ని కూడా లాక్కొని రావడం, ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇంట్లో ఫంక్షన్ వచ్చినా, సంతోషం వచ్చినా ప్రతి బర్డెను కూడా మన మీదే పడుతూ ఉంటుంటది. ఇలా అంటే ఏ విషయం చూసుకున్నా సరే మనం గోల్డెన్ స్పూన్‌తో పుట్టినోళ్ళం కాదు. చాలా ఆర్థికంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టినోళ్ళమే. కానీ ఎప్పటికైనా సరే కొంచెం డబ్బు సంపాదించాలి, మంచి ఉన్నత స్థితికి రావాలి, మనం హ్యాపీగా లైఫ్ సెటిల్ అయిపోవాలని ఎన్నైతే కలలు కంటామో, కానీ చివరిదాకా మనం సక్సెస్ సాధిస్తాం. కానీ సక్సెస్ సాధించడంలోని చాలా విషయాలు మనం కోల్పోతుంటాము. అది మన మనసుకే తెలుస్తుంటది. మన జీవితంలో ఏదేదైతే కోల్పోయామో, ఎలాంటి ఇబ్బందులు అయితే పడ్డామో, ఎలాంటి ఇన్స్టెంట్ అంటే మనకి చాలామంది మన చుట్టూ కూడానండి ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే బంధువర్గం అవ్వచ్చు, అందరూ కూడా మనల్ని ప్రతి విషయంలో కూడా పాయింట్ అవుట్ చేయడం, మనసుకు నొప్పించేటువంటి మాటలు మాట్లాడుతుండడం, మనం ఎంత కష్టపడి అవతల వాళ్ళకి ఎంత హెల్పింగ్ చేసినా సరే, ఇంట్లో వాళ్ళకి అన్నదమ్ములకి కానీ సిస్టర్స్కి కానీ మీరు ఎంత కష్టపడి ఎంత హెల్పింగ్ చేసినా సరే, ఆ నువ్వు మాకు ఏం చేసేవులే, నీ వల్ల మాకు ఏ ఉపయోగం ఉంది, మేము ఎప్పుడు మా కష్టాలు ఇవి మేమే పడుతున్నాంలే అని చాలా వెంట్రుక తీసినట్టు పడేస్తారండి పాపం ఈ కుంభరాశి వాళ్ళని. వాళ్ళకి మాత్రం ఇది మాత్రం చాలా బాధగా ఉంటది. అయ్యో నేను ఇంత కష్టపడ్డానే నా లైఫ్లో, నేను వీరి కోసం ఇంత సాక్రిఫైస్ చేశానే, వాళ్ళ చదువుల కోసం నేను ఇంత కష్టపడ్డాను, వాళ్ళ మ్యారేజ్ల కోసం ఇంత కష్టపడ్డాను, బంధువుల కోసం నేను ఇంత ప్రయత్నాలు చేశాను, వీళ్ళ కోసం నా కెరియర్ని ఇంత లాస్ చేసుకున్నాను. కానీ చివరికి మనల్ని ఒంటరిగా చూసి నువ్వు నువ్వు మాకు నువ్వు నీ నీ వల్ల మాకు ఏ ఉపయోగం, నువ్వు మాకు ఏమీ చేయలేదు అన్నట్టుగా ఒక వెంట్రుక తీసినట్టు పడేస్తారండి కుంభరాశి వాళ్ళని. ఆ విషయంలో మాత్రం కొంచెం బాధాకరంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి కష్టమే, జీవితం అంతా కూడా కష్టమే. అంటే సుఖం అనేది ఉంటుంది, కానీ వీళ్ళ మనసుకు తగ్గ సుఖం అనేది మాత్రం ఉండదు. శారీరక పరమైనటువంటి సుఖం అనేది వీళ్ళు అనుభవించడం అనేది చాలా కష్టం. కానీ బయటకు మాత్రం చాలా ఈడికేట్రా హ్యాపీ ఈ లైఫ్ ఇంకా హ్యాపీ లైఫ్ అన్నట్టుగా మాట్లాడతారు. లేదంటే తినకేటి మరి రాణిలా బతుకుతుంది తినకేటి అంటారు. కానీ బయటకు కనిపించేటువంటి గంభీరత్వం, బయటకు కనిపించేటువంటి లక్ష్మీపుత్ర కటాక్షం మనకి ఎలా ఉంటుందో మన ఫేస్లోని బయటకు మాత్రం చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా అందంగా బ్యూటిఫుల్‌గా కనిపిస్తాము. కానీ లోపల మన మనసుకు కలిగేటువంటి బాధ ఏదైతే ఉందో అది ఎవరూ కూడా పూడ్చలేనిది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనం ఎంత చేసినా సరే రాబంధువులు బంధువులు రాబంధువులయ్యి మనల్ని ఏదో ఒక మాటలతోటి మనసును గుచ్చుకునేటువంటి మాటలతోటి ఏదో ఒకటి ఎప్పుడు కూడా పొడుస్తా ఉంటుంటారు. అలాగే మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా, మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా, ఈ రోజుల్లో మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది. నేను కూడా అందరిలాగే హార్ష్‌గా ఉంటే బాగున్నేమో! మంచిగా ఉన్నందుకే నాకు ప్రతి ఒక్కరు కూడా నా మీద రాయేస్తున్నారు అనుకుంటుంటాం. అలాగే మనం ఎవరినైతే నమ్ముతామో, ఎవరినైతే మనం బాగా తినతో మనకు పర్వాలేదు, మన లైఫ్ బావుంటదని అనుకుంటామో వాళ్ళు కూడా మన ముందు ముసుగేసుకున్నారే, వాళ్ళు కూడా నన్నేమో చీటింగ్ చేశారని మనకి తర్వాత తెలుస్తుంది. అప్పుడు కూడా చాలా బాధపడతాం. అంటే మనం ఎవరిని నమ్మాలి? ఇటు స్నేహితులు మోసం చేసేవాళ్ళు తగులుతుంటారు. ఇటు బంధువులు మోసం చేసేవాళ్ళే ఉంటారు. మన అనుకునే వాళ్ళు కూడా మనల్ని ఎక్కువగా మోసం చేయడానికి ప్రయత్నిస్తా ఉంటుంటారు. ఎప్పుడు కూడా మనం ఒంటరిగా ఆలోచించడం, ఒంటరిగా మనకి మనం స్టెప్స్ తీసుకోవడం, ఒంటరిగా జీవితంలో కష్టపడి పైకి రావడం, ఇవన్నీ కూడా మనకి మన మనకి అవి అన్నీ కూడా ఒక రాటు తేలి మన మాట తీరు కొంచెం కటువుగా ఉంటది. కుంభరాశి వాళ్ళ తాలూకా మాట తీరు చాలా కటువుగా ఉంటది. ఎందుకంటే వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా రాయి తీసి కొట్టిన వారే. దీని మీద వాళ్ళు రాటు తేలిపోయి వీళ్ళ మాట తీరు చాలా కటువుగా ఉంటది. కానీ మనసు మాత్రం చాలా వెన్నగా ఉంటది. అప్పటికప్పుడే కోపం అనేది విపరీతంగా ప్రదర్శిస్తారే తప్ప, వీళ్ళు మనసు మాత్రం చాలా వెన్నగా ఉంటది. అయ్యో! నేను అనవసరంగా అనేసానే వాళ్ళని, వాళ్ళు ఏమనుకుంటారో కోపంలో ఒక మాట అనేసారు తర్వాత వీళ్ళు మనసులో ఒకసారికి రెండు సార్లు వాళ్ళ కోసం ఎప్పుడు కూడా ఆలోచిస్తా ఉంటుంటారండి. మనం అనుకుంటాం కుంభరాశి వాళ్ళు మన కోసం ఆలోచించరేమో అని. కుంభరాశి వాళ్ళు ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళ కోసం జీవితాంతం కూడా ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా వాళ్ళని ఒక్కసారైనా స్మరిస్తుంటూ ఉంటారు. వాళ్ళు మనం మన కోసం ఆలోచించట్లేదేమో అనుకుంటారు. కానీ వాళ్ళు ప్రతిసారి కూడా మన కోసం ఆలోచిస్తా ఉంటారు. ఈ విషయం బాగా కపుల్స్‌కి బాగా అర్థమవుతుంటది. ఈ మ్యారేజ్ ఎవరైతే ఉంటారో కపుల్స్ కుంభరాశి వాళ్ళు ఇంట్లోని ఎక్కువగా మాట్లాడుకోరు. చాలా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండదు. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. కానీ ఒకరి కోసం ఒకరి అభిప్రాయాలు ఉంటాయి చూసారు. అది ఎవ్వరు ఎన్ని చెప్పినా సరే భార్యాభర్తలు ఆ! తన కోసం నాకు తెలుసులే, నా కోసం తనకు తెలుసులే అన్నట్టుగానే ఉంటారు. ఎవరు వీళ్ళిద్దరి మధ్యన ఎన్ని పుల్లలు పెడదామన్నా, వీళ్ళిద్దరి మధ్యన ఎన్ని మాటలందామన్నా సరే వీళ్ళు విడిపోయే రకం కాదండి. ఎందుకంటే వీళ్ళకొక అవగాహన మీదకొచ్చేసి ఉంటారు. వీళ్ళ మనసు తాలూకా అభిప్రాయాలు చాలా చక్కగా ఉంటాయి. అందుకే మనకి కుంభరాశి వాళ్ళకి the most beautiful couples అంటుంటారండి. చాలా అద్భుతంగా ఉంటది వీళ్ళు. ఆహ్, ఎక్కడ బయటకి వెళ్ళినా సరే, లేదంటే గుడికి వెళ్ళినా సరే, అంటే మీరు వీళ్ళకి ఈ ఒకటే పాయింట్ ఏంటంటే వీళ్ళకి నరఘోష, జెలసీ అనేది పాపం కుంభరాశి మీద చాలా ఎక్కువగా ఉంటదండి. వీళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినా, పిల్లలతో వెళ్ళినా సరే ఏదో ఫోటోలు తీసుకోవడం, లేదంటే ఏదో చిన్న వాట్సాప్ వాట్సాప్ స్టేటస్‌లో పెట్టుకోవడం, లేదంటే కొంచెం సామాజిక మాధ్యమాల్లో పెట్టుకుంటుంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల వీళ్ళు ఇంత చక్కగా ఉండడమా, మా జీవితంలో లేనటువంటి కష్టాలు, మా జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు వీళ్ళకి లేకపోవడం ఏంటి, వీళ్ళు ఎంత సుఖ సంతోషాలతోటి హ్యాపీగా బయటకు చూడండి ఫ్యామిలీతోటి ఎంత అంటే మనం ఎంత కష్టపడుతున్నాం అనేది లోపల అనేది ప్రపంచానికి తెలియదు. మనం బయటకు నవ్వుతున్న నవ్వులకే మన మీద జలసీ అనేది ఏర్పడిపోయి మన మీద మన కుటుంబం మీద ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా మొదలవుతూ ఉంటాయి. అందుకే కుంభరాశి వాళ్ళకి నేను ఎక్కువగా చెప్తుంటాను, మీకు అవకాశం ఉన్నప్పుడల్లా మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి అని. అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, మరీ ముఖ్యంగా ఈరోజు స్త్రీల కోసం మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి ఈ సంవత్సరం అయితే మాత్రం కొంచెం చాలా అద్భుతంగా ఉంది. మీరు ఏదైనా సరే కొత్తగా వ్యాపారం మొదలు పెడదాం, ఏదో కొంచెం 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 భర్తకు కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది, కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా ఉంటుంది. ఏదో చిన్న తక్కువ పెట్టుబడితోటి ఇంట్లో వాళ్ళందరి సహకారంతో మీకు నచ్చిన వ్యాపారం మీరు ఏదైతే చేయగలనుకుంటున్నారో, కొంచెం అది ఆన్లైన్ బిజినెస్సా, లేదంటే కొంచెం బ్యూ బ్యూటీ పార్లర్ పెడదామా, లేదంటే సారీస్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఏదైనా సరే మీరు ఈ సంవత్సరం మొదలు పెట్టండి. తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టండి. అంచెలంచెలుగా మీరు చాలా అద్భుతంగా వ్యాపార సామ్రాజ్యాన్ని మీరు స్థాపించుకోగలుగుతారు. అలాగే భర్తకి కూడా చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. అలాగే మీ పేరు మీద మీరు వ్యాపారం మొదలుపెట్టినా సరే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీ చేయి బలం అటువంటిది. మీ చేతితో ఎవరికైనా ఒక రూపాయి ఇస్తే, ధనిష్ట నక్షత్రంలో స్త్రీలు కానీ మీ చేతితో ఎవరికైనా ఒక రూపాయి ఇస్తే అవతల వాళ్ళకి పది రూపాయలు పెరిగే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీది లక్ష్మీ కటాక్షం చెయ్యి అంటారండి. మీ పాదం కూడా లక్ష్మీ పాదం అంటారండి. మీరు ఏ ఇంట్లో అడుగు పెట్టినా సరే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా లోటు ఉండదన్నమాట. అంత చక్కగా ఉంటుంది. కాబట్టి మీరు జీవితంలో మంచి ఎదుగుదలకు ఎదుగుతారు, మంచి నాలెడ్జ్ ఉంటుంది, బాగా చదువుకుంటారు. చాలామంది చదువు లేనప్పటికీ కూడా అపారమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి ధనిష్ట నక్షత్ర వాళ్ళు చాలా చక్కగా మాట్లాడతారు, అందరితో నవ్వుతూ ఉంటారు, మంచి తెలివిని ప్రదర్శిస్తూ ఉంటుంటారు. ప్రతి విషయంలో కూడా మంచి అవగాహన ఉంటుంది. మనం ఏ టాపిక్ మాట్లాడినా సరే ఆ టాపిక్ మీద అనర్గళంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటారు. చాలా బాగుంటుంది ధనిష్ట నక్షత్రం వారికి. అలాగే మగవారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. అంటే మనం పది రూపాయలు సంపాదిస్తే ఇరవై రూపాయలు ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే పొదుపు అనేది కొంచెం తక్కువ. అలాగే సంపాదన కూడా మనకి అలాగే ఉంటుంది. సంపాదన కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పొదుపు కొంచెం చేసుకున్నట్లయితే మాత్రం ఈ సంవత్సరం లోటుపాట్లు లేకుండా ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. మరి ముఖ్యంగా విద్యార్థినులకైతే మాత్రం మంచి అవకాశాలొస్తాయి. మంచి ప్లేస్‌మెంట్స్ వస్తాయి. అలాగే వ్యాపారాలు కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునేటువంటి వారికి కూడా మంచి అవకాశాలొస్తాయి. అలాగే జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారి యువత ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం వాళ్ళకి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి వివాహ సంబంధాలు సెట్ అయ్యే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఆర్థికంగా మనం చాలా అద్భుతంగా నిలదొక్కుకోగలుగుతాము. మనకి ఏవైతే పనులు పెండింగ్ పడిపోయాయో, ఏ పనులైతే మనకి ముందుకెళ్ళట్లేదని బాధపడుతున్నామో ఆ పనులన్నీ కూడా మనకి సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే తదుపరి మనం శతభిష నక్షత్రం అండి. అంటే మనం మీకు ధనిష్ట నక్షత్రం లక్ష్మీదేవి పాదం అని చెప్పానే, శతభిష నక్షత్రం కూడా the most powerful నక్షత్రం అండి. అంటే డబ్బుకి ఎప్పుడూ లోటు ఉండదు. స్త్రీల కోసం మనం చెప్పినట్టయితే పాపం డబ్బుకి ఎప్పుడూ లోటు ఉండదు. కొంచెం మనశ్శాంతి అనేది కొంచెం కొరబడుతుంది. అంటే ఎవరో ఒకరు ఏదో ఒక మాట అంటూనే ఉంటా ఉంటారు పాపం. అది ఆ ప్రాణానికి ఎప్పుడు కూడా సంతోషంగా ఈరోజు ఉన్నాను అనేసరికల్లా రాత్రికల్లా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్సు, అనారోగ్యం చేయడము, ఏదో రకంగా ఈరోజు హ్యాపీగా ఉన్నాను అనేది ఉండదు. కానీ డబ్బుకు లోటు ఉండదు. ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా ఉంటారు. నవ్వుతూ ఉంటారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి పాపం ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంటాయి. అలాగే ప్రతీది కూడా ఒకటికి రెండు సార్లు ఎక్కువగా ఆలోచనలు. అంటే ఎక్కువగా ప్రతి ఇంట్లో ఒక సపోజ్‌కి భర్తకి ఏదైనా సరే వ్యాపారంలో చిన్న ఇబ్బంది వస్తుంది అనుకుంటే అది కూడా వీళ్ళు టెన్షన్ తీసేసుకుంటుంటారు. అమ్మో! అతనికి వ్యాపారం ఎలాగున్నదో, వ్యాపారం బాగోలేదన్నారు, ఎలాగో ఏటో. ఒకవేళ పిల్లల కోసం అంటే ఆ టెన్షన్ తీసేసుకుంటారు. అమ్మో! పిల్లల కోసం ఎలాగా, పిల్లలు ఎలాగా, ఈ మ్యారేజ్‌లు ఎలాగా, జాబ్‌లు ఎలాగా, అంటే ఇలాగ ప్రతి విషయాన్ని కూడా వీళ్ళు చాలా ఎక్కువగా తీసేసుకొని మెంటల్ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా తీసేసుకోవడం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కూడా కొంచెం ఎక్కువ అవుతుంటాయి. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి బాగా ఎప్పుడు కూడా పూజలు చేసుకోవడం, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, ఆరాధ్య ఎప్పుడు కూడా భగవంతుని యొక్క లీనలోనే ఉంటారు. మాకు ఏ కష్టం వచ్చినా భగవంతుడే చూసుకుంటాడు. మాకు ఏ ఇబ్బందులు వచ్చినా భగవంతుడే చూసుకుంటాడని ప్రతీది కూడా భగవంతుని మీదే ఆధారపడి వాళ్ళు లైఫ్‌ని అనేది చాలా లీడ్ చేసుకోగలుగుతారు. అలాగే వాళ్ళకి ఆ స శతభిష నక్షత్రం తల్లులకి మీది లక్ష్మీ పాదం కాబట్టి మీకు డబ్బు అనేది లోటు ఉండదు. అలాగే ఖర్చు అనేది కూడా ఎక్కువగా ఉంటుంటది. అలాగే ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ శతభిష నక్షత్రం లక్ష్మీదేవులకి నేను మరీ మరీ చెప్తున్నాను. అమ్మ ఈ సంవత్సరం మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటే మాత్రం, అంటే భర్తకి కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా ఉంటది. ఏదో కొంచెం స్టిచ్చింగ్ బిజినెస్సో, లేదంటే సారీస్ బిజినెస్సో, లేదంటే బ్యూటీ పార్లరో, ఏదో మీకు తెలిసింది ఏదో చిన్న కిరాణా బిజినెస్ ఏదో ఒకటి కొంచెం పెడతా బావుంటదని మీకు ఏదైతే థాట్ ఏదైనా ఉంటే మాత్రం అది మీరు ఈ మే నెల నుంచి కూడా ఇంప్లిమెంట్ చేసుకోండి. ఎందుకంటే మీరు కొంచెం తక్కువ పెట్టుబడితోటి ఫ్యామిలీ మెంబర్స్ అందరి సహకారం తీసుకొని చాలా చక్కగా వ్యాపారం కానీ ఏదైనా స్టార్ట్ చేసినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ పేరు మీద వ్యాపారం మొదలుపెట్టినా సరే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. బాగా రాణించగలుగుతారు. అలాగే పిల్లలకి కూడా ఆరోగ్యం బావుంటుంది. అలాగే పిల్లల పేరు మీద మనం ఏదైనా సరే దాన ధర్మాలు చేసుకుందాం అనుకుంటే మాత్రం మే నెలలో చాలా చక్కటమైనటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గుడికి వెళ్ళి పిల్లల పేరు మీద బట్టలు ఇద్దామన్నా, లేదంటే పిల్లలకి ఎవరికైనా పుస్తకాలు కొనిద్దామన్నా, లేదంటే పేదవారికి ఆహార పదార్థాలు ఏమైనా ఇద్దామన్నా, ఇలాంటివి చేసుకోవడం వల్ల పిల్లలు మన మాట వినకపోతుండడం, పిల్లల్లో బాగా డిస్టర్బెన్స్ ఉండడం, పిల్లలకి వివాహాలు జరగకపోతుండడం, పిల్లల ఉద్యోగ అవకాశాల కోసం ఇబ్బందులు పడడం, ఇలాంటివి ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మన ఈ దాన ధర్మాలన్నీ చేసుకోవడం వల్ల పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుంది శతభిష నక్షత్రం వాళ్ళకి. అలాగే మీరు ఇప్పుడు దాకా కూడా వ్యాపారంలో కొంచెం నష్టాలు అనేవి మీరు చూస్తున్నారు. మగవాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ శతభిష నక్షత్రంలో కొంచెం నష్టాలు అనేవి ఎక్కువగా చూశారు. కానీ మే నెల నుంచి కూడా మనకి లాభాల్లో బాట పడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు భూములు ఈ ఇండస్ట్రీస్లో కొంచెం చిక్కుపడిపోయి ఉన్నారు, బయటకు రాలేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా మే నెలలో కొంచెం ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అలాగే దీర్ఘకాలికంగా మనకి రావాల్సినటువంటి బాకీలు కానీ డబ్బు కానీ అన్నీ కూడా పెండింగ్ పడిపోవడం, గొడవలు, ఫ్యామిలీ రిలేషన్షిప్లో గొడవలు, ఆస్తి గొడవలు, కోర్టు గొడవలు, కేసులు, ఇట్లా అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలిగి ఈ మే పదిహేనో తారీఖు నుంచి కూడా ప్రతిదీ కూడా పాజిటివ్గా మనకి ప్రతి విషయంలో కూడా మనకి సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్లో మనకి కొన్ని ఇబ్బందులు అంటే మానసిక పరమైనటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతుంటాయి. అవి కూడా మనకి తొలగిపోయి మనం అనుకునేటువంటి పనుల్లో ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది సాధించుకోవడానికి శతభిష నక్షత్రం వాళ్ళకి ఒక మంచి అవకాశం అయితే ఉంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మనం చెప్పుకున్నట్లు మనం చాలా సైలెంట్, మనం చాలా నెమ్మదిగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా ఏ విషయంలో కూడా తలదూర్చరు. వాళ్ళ విషయం వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అయినప్పటికీ కూడా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా ఎవ్వరికీ లేనటువంటి శత్రువులు మనకి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి. వీళ్ళకి ఏ పని మొదలు పెడదామన్నా సరే ఎవరో ఒకరు ఏదో రకంగా అడ్డుపుల్ల పెట్టడం, ఏ పని చేద్దామన్నా సరే ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ప్రతి పనిలో కూడా అడ్డంకులు, మనశ్శాంతి లేకపోవడం, చికాకులు, ఫ్యామిలీ రిలేషన్షిప్లో గొడవలు, మనం ఎవరితోని తలదప్పులు లేవే, మనం ఎవరితోటి గొడవలు లేవు, ఎవరితోటి ఇబ్బందులు లేవు, అయినా సరే మనకి ఏంటి అంటే మీ కుటుంబం మీద నరఘోష, నరదృష్టి అనేది కూడా ఈ పూర్వభాద్ర నక్షత్రం మీద చాలా ఎక్కువగా ఉంటుంటది.
ఎందుకంటే the most beautiful couples అంటారండి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, లేదంటే ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్స్‌కి అటెండ్ అయినా సరే చాలా చక్కగా చూడచక్కగా ఉంటారు. ఇట్టే దిష్టి తగిలేస్తుంటది. పాపం చాలా చక్కగా అందంగా ఉండడం వల్ల ఎక్కడికెళ్ళినా సరే దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు కూడా వీళ్ళకి ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంటాయి. పిల్లలకు బాగుంటే మీకు బాగోదు, మీకు బాగుంటే పిల్లలకు బాగోదు, మీకు అందరికీ బాగున్నాయి అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి బాగోదు. ఇలా ఖర్చు అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంటది. అలాగే మన మెయింటెనెన్స్ ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోతుండడం, మనకు వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది కొంచెం తక్కువగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులకు గురవుతూ ఉంటుంటాము. కొన్ని కొన్ని సార్లు మన అప్పులు కూడా చేయవలసి ఉంటుంది మెయింటైన్ మెయింటెనెన్స్ కోసం చూడండి. అలాగా కొంచెం ఇబ్బందులు పడుతున్న వారు కొంచెం అప్పులు అనేవి కొంచెం ఎక్కువగా అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, ప్రతి ఒక్కరి చేత ఎప్పుడు కూడా మనం ఎంత మంచిగా వెళ్ళినా సరే ఏదో ఒక రకమైనటువంటి మాట అనిపించుకోవడం, దానివల్ల మనసులోని అనేక రకమైనటువంటి ఇబ్బందులు, బాధలు కలగడం, నేను ఎవరికి ఏ తప్పు చేయనప్పటికీ కూడా నేను అందరి చేత కూడా నేను మాటలు పడుతున్నానే అనుకున్నటువంటి ఒక ఇబ్బందులు కూడా గురవుతుంటది. కానీ మే నెల నుంచి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకి జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతాము. మరీ ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే చదువుకుంటున్న పిల్లలకైతే మాత్రం మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూసినటువంటి వారికి మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, అలాగే హెల్త్ బాగోలేక కొంచెం దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులు పడుతున్న వారికి ఆరోగ్యం బాగుండడం, దీనితో పాటుగా ఈ మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి కూడా పోవడానికి ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. దీనివల్ల చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది కూడా పోతుంది. అలాగే మీరు కొంచెం పొదుపు అనేది చాలా అవసరం. ఖర్చుల విషయంలో కొంచెం ఆచి తూచి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఖర్చుల్లో కొంచెం జాగ్రత్తగా, అలాగే అందరినీ కూడా నమ్మకండి. ప్రతి ఒక్కరిని కూడా నమ్మకండి. మీరు ఏదైతే ఏ విషయం మీదైనా సరే ల్యాండ్ విషయంలో కానీ, డబ్బుల విషయంలో కానీ, డబ్బులు ఇచ్చి పుచ్చే విషయంలో కానీ ఫ్యామిలీ అందరితో కూర్చొని చర్చించి మీరు ఎలాంటి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం బాగుంటుంది. కానీ అప్పటికప్పుడు సడన్ నిర్ణయాలు తీసుకోవడం, అప్పటికప్పుడు సడన్గా మాట ఇచ్చేయడం, అప్పటికప్పుడు సడన్గా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది కొంచెం సక్సెస్ అవ్వడానికి ఇబ్బంది కలుగుతుంది. ఆ నెమ్మదిగా మీరు ప్రతి విషయంలో కూడా నెమ్మది మంచి నిర్ణయాలు తీసుకోండి. బాగా సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారి కోసం మన ఈ వీడియో చాలా చక్కగా చర్చించుకున్నాం. అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి కొంచెం నీటి గంట ఉన్నది కాబట్టి నీరున్న ప్రదేశాల్లో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవడం మరీ ముఖ్యం. అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు అతివేగం ప్రమాదకరం. వాహనాలు నడుపుతున్నప్పుడు కానీ, వాహనాలు ప్రయాణించి దూరపు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ చాలా చగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇలాంటి దూరపు ప్రయాణాలు చేస్తున్నప్పుడు దుర్గాదేవి ఆశీర్వాదం తీసుకోవడం, అలాగే దుర్గాదేవి బొట్టు పెట్టుకొని ప్రయాణించడం అనేది చాలా శ్రేయస్కరం. అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు కొంచెం అగ్నికి దూరంగా ఉండండి. అగ్ని ప్రదేశాల నుంచి కొంచెం దూరంగా ఉండండి. అలాగే మీకు ఆరోగ్యాన్ని మీద కూడా కొంచెం దృష్టి పెట్టుకోండి పూర్వభాద్ర నక్షత్రం. అలాగే ప్రతి విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయం కొంచెం తగ్గినప్పటికీ, ఖర్చు ఎక్కువగా పెరుగుతున్నప్పటికీ కూడా మనం చేసేటువంటి పొదుపు కార్యక్రమాల వల్ల కొంచెం ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మన ఎప్పుడైతే ఆరోగ్యం బాగుందో ఆర్థికంగా కూడా స్థిరపడే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ మీరు ముందుకెళ్ళండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లోని శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.